అభిమానులకు ఈ సినిమా ఒక కనుల విందు అని చెప్పవచ్చు. టిల్లు స్క్వేర్ తర్వాత వస్తున్నటువంటి ఈ సినిమా కావడంతో అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ముందుకు వెళ్ళిందనే చెప్పవచ్చు. సిద్ధు బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టుగానే ఈ సినిమా ఉన్నట్టు మనం ఇందులో గమనించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్దార్థ్ జొన్నలగడ్డ నటించిన తాజా చిత్రం Jack గురించి మాట్లాడుకుందాం. Bommarillu Bhaskar దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్ పైన బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ పదో తేదీన విడుదలైంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన యుఎస్ ప్రీమియర్స్ విడుదల అవగా దీనికి సంబంధించిన టాక్ బయటకు వచ్చేసింది. ఇక కథ నేపథ్యం విషయానికి వచ్చినట్లయితే Jack సినిమా కథ Jack అంటే సిద్దార్థ్ జొన్నలగడ్డ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి చెందిన ఏజెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన మిషన్లో భాగంగా నలుగురు తీవ్రవాదులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రయత్నంలో పోలీస్ ఆఫీసర్ ప్రకాష్ రాజ్ కూడా అదే లక్ష్యంతో ఉన్నారన్న సంగతి తెలుస్తుంది. ఇద్దరి మార్గాలు ఎలా కలిశాయి, వారిద్దరూ కలిసి తీవ్రవాదుల్ని ఎలా ఎదుర్కొన్నారు, హీరోయిన్ వైష్ణవి చైతన్య పాత్ర ఈ కథలో ఏ విధంగా భాగస్వామ్యమైంది, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనందరికీ ముందు ముందు కనిపిస్తుంటాయి ఈ సినిమాలో. అయితే ఈ సినిమాలో నటీనటుల నటన విషయానికి వచ్చినట్లయితే సిద్దార్థ్ జొన్నలగడ్డ తన సిగ్నేచర్ హ్యూమర్ అలాగే యాక్షన్తో Jack పాత్రలో చాలా చక్కగా ఆకట్టుకున్నారని చెప్పవచ్చు. ఇక ప్రకాష్ రాజ్ తన అనుభవంతో పాత్రకు చాలా మేరకు న్యాయం చేశారు. అలాగే వైష్ణవి చైతన్య పాత్ర కూడా ఈ కథలో చాలా కీలకంగా నిలుస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మ్యూజిక్ గురించి అందరం మాట్లాడుకోవాలి. ఇందులో దాదాపు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు కలిసి పనిచేశారు. వీరిలో అచ్చు రాజామణి, సురేష్ బొబ్బిలి అలాగే శామ్ సిఎస్ అందించిన బాణీలు ప్రేక్షకులను చాలా వరకు ఆకట్టుకున్నాయని చెప్పవచ్చు. ఇక డిఓపి విషయానికి వచ్చినట్లయితే విజయ్ కే చక్రవర్తి సినిమాటోగ్రఫీ విజువల్స్ చాలా అందంగా కనిపించాయి. ఇక ఎడిటింగ్ విషయానికి వచ్చినట్లయితే నవీన్ నూలి కథను చాలా చక్కగా నడిపించారు. ఇక మొత్తంగా మాట్లాడుకున్నట్లయితే Jack సినిమా అటు హాస్యం, యాక్షన్ అలాగే థ్రిల్లింగ్ అంశాలతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా సిద్దార్థ్ జొన్నలగడ్డ అభిమానులకు ఈ సినిమా ఒక కనుల విందు అని చెప్పవచ్చు. టిల్లు స్క్వేర్ తర్వాత వస్తున్నటువంటి ఈ సినిమా కావడంతో అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ముందుకు వెళ్ళిందనే చెప్పవచ్చు. సిద్ధు బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టుగానే ఈ సినిమా ఉన్నట్టు మనం ఇందులో గమనించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్దార్థ్ జొన్నలగడ్డ నటించిన తాజా చిత్రం Jack గురించి మాట్లాడుకుందాం. Bommarillu Bhaskar దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్ పైన బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ పదో తేదీన విడుదలైంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన యుఎస్ ప్రీమియర్స్ విడుదల అవగా దీనికి సంబంధించిన టాక్ బయటకు వచ్చేసింది. ఇక కథ నేపథ్యం విషయానికి వచ్చినట్లయితే Jack సినిమా కథ Jack అంటే సిద్దార్థ్ జొన్నలగడ్డ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి చెందిన ఏజెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన మిషన్లో భాగంగా నలుగురు తీవ్రవాదులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రయత్నంలో పోలీస్ ఆఫీసర్ ప్రకాష్ రాజ్ కూడా అదే లక్ష్యంతో ఉన్నారన్న సంగతి తెలుస్తుంది. ఇద్దరి మార్గాలు ఎలా కలిశాయి, వారిద్దరూ కలిసి తీవ్రవాదుల్ని ఎలా ఎదుర్కొన్నారు, హీరోయిన్ వైష్ణవి చైతన్య పాత్ర ఈ కథలో ఏ విధంగా భాగస్వామ్యమైంది, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనందరికీ ముందు ముందు కనిపిస్తుంటాయి ఈ సినిమాలో. అయితే ఈ సినిమాలో నటీనటుల నటన విషయానికి వచ్చినట్లయితే సిద్ధార్థ్ జొన్నలగడ్డ తన సిగ్నేచర్ హ్యూమర్ అలాగే యాక్షన్తో జాక్ పాత్రలో చాలా చక్కగా ఆకట్టుకున్నారని చెప్పవచ్చు. ఇక ప్రకాష్ రాజ్ తన అనుభవంతో పాత్రకు చాలా మేరకు న్యాయం చేశారు. అలాగే వైష్ణవి చైతన్య పాత్ర కూడా ఈ కథలో చాలా కీలకంగా నిలుస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మ్యూజిక్ గురించి అందరం మాట్లాడుకోవాలి. ఇందులో దాదాపు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు కలిసి పనిచేశారు. వీరిలో అచ్చు రాజామణి, సురేష్ బొబ్బిలి అలాగే శామ్ సిఎస్ అందించిన బాణీలు ప్రేక్షకులను చాలా వరకు ఆకట్టుకున్నాయని చెప్పవచ్చు. ఇక డిఓపి విషయానికి వచ్చినట్లయితే విజయ్ కే చక్రవర్తి సినిమాటోగ్రఫీ విజువల్స్ చాలా అందంగా కనిపించాయి. ఇక ఎడిటింగ్ విషయానికి వచ్చినట్లయితే నవీన్ నూలి కథను చాలా చక్కగా నడిపించారు. ఇక మొత్తంగా మాట్లాడుకున్నట్లయితే Jack సినిమా అటు హాస్యం, యాక్షన్ అలాగే థ్రిల్లింగ్ అంశాలతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా సిద్ధార్థ్ జొన్నలగడ్డ అభిమానులకు ఈ సినిమా ఒక కనుల విందు అని చెప్పవచ్చు. టిల్లు స్క్వేర్ తర్వాత వస్తున్నటువంటి ఈ సినిమా కావడంతో అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ముందుకు వెళ్ళిందనే చెప్పవచ్చు. సిద్ధు బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టుగానే ఈ సినిమా ఉన్నట్టు మనం ఇందులో గమనించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్ధార్థ్ జొన్నలగడ్డ నటించిన తాజా చిత్రం Jack గురించి మాట్లాడుకుందాం. Bommarillu Bhaskar దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్ పైన బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ పదో తేదీన విడుదలైంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన యుఎస్ ప్రీమియర్స్ విడుదల అవగా దీనికి సంబంధించిన టాక్ బయటకు వచ్చేసింది. ఇక కథ నేపథ్యం విషయానికి వచ్చినట్లయితే Jack సినిమా కథ Jack అంటే సిద్ధార్థ్ జొన్నలగడ్డ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి చెందిన ఏజెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన మిషన్లో భాగంగా నలుగురు తీవ్రవాదులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రయత్నంలో పోలీస్ ఆఫీసర్ ప్రకాష్ రాజ్ కూడా అదే లక్ష్యంతో ఉన్నారన్న సంగతి తెలుస్తుంది. ఇద్దరి మార్గాలు ఎలా కలిశాయి, వారిద్దరూ కలిసి తీవ్రవాదుల్ని ఎలా ఎదుర్కొన్నారు, హీరోయిన్ వైష్ణవి చైతన్య పాత్ర ఈ కథలో ఏ విధంగా భాగస్వామ్యమైంది, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనందరికీ ముందు ముందు కనిపిస్తుంటాయి ఈ సినిమాలో. అయితే ఈ సినిమాలో నటీనటుల నటన విషయానికి వచ్చినట్లయితే సిద్ధార్థ్ జొన్నలగడ్డ తన సిగ్నేచర్ హ్యూమర్ అలాగే యాక్షన్తో జాక్ పాత్రలో చాలా చక్కగా ఆకట్టుకున్నారని చెప్పవచ్చు. ఇక ప్రకాష్ రాజ్ తన అనుభవంతో పాత్రకు చాలా మేరకు న్యాయం చేశారు. అలాగే వైష్ణవి చైతన్య పాత్ర కూడా ఈ కథలో చాలా కీలకంగా నిలుస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మ్యూజిక్ గురించి అందరం మాట్లాడుకోవాలి. ఇందులో దాదాపు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు కలిసి పనిచేశారు. వీరిలో అచ్చు రాజామణి, సురేష్ బొబ్బిలి అలాగే శామ్ సిఎస్ అందించిన బాణీలు ప్రేక్షకులను చాలా వరకు ఆకట్టుకున్నాయని చెప్పవచ్చు. ఇక డిఓపి విషయానికి వచ్చినట్లయితే విజయ్ కే చక్రవర్తి సినిమాటోగ్రఫీ విజువల్స్ చాలా అందంగా కనిపించాయి. ఇక ఎడిటింగ్ విషయానికి వచ్చినట్లయితే నవీన్ నూలి కథను చాలా చక్కగా నడిపించారు. ఇక మొత్తంగా మాట్లాడుకున్నట్లయితే Jack సినిమా అటు హాస్యం, యాక్షన్ అలాగే థ్రిల్లింగ్ అంశాలతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా సిద్దార్థ్ జొన్నలగడ్డ అభిమానులకు ఈ సినిమా ఒక కనుల విందు అని చెప్పవచ్చు. టిల్లు స్క్వేర్ తర్వాత వస్తున్నటువంటి ఈ సినిమా కావడంతో అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ముందుకు వెళ్ళిందనే చెప్పవచ్చు. సిద్ధు బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టుగానే ఈ సినిమా ఉన్నట్టు మనం ఇందులో గమనించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్దార్థ్ జొన్నలగడ్డ నటించిన తాజా చిత్రం Jack గురించి మాట్లాడుకుందాం. Bommarillu Bhaskar దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్ పైన బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ పదో తేదీన విడుదలైంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన యుఎస్ ప్రీమియర్స్ విడుదల అవగా దీనికి సంబంధించిన టాక్ బయటకు వచ్చేసింది. ఇక కథ నేపథ్యం విషయానికి వచ్చినట్లయితే Jack సినిమా కథ Jack అంటే సిద్దార్థ్ జొన్నలగడ్డ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి చెందిన ఏజెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన మిషన్లో భాగంగా నలుగురు తీవ్రవాదులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రయత్నంలో పోలీస్ ఆఫీసర్ ప్రకాష్ రాజ్ కూడా అదే లక్ష్యంతో ఉన్నారన్న సంగతి తెలుస్తుంది. ఇద్దరి మార్గాలు ఎలా కలిశాయి, వారిద్దరూ కలిసి తీవ్రవాదుల్ని ఎలా ఎదుర్కొన్నారు, హీరోయిన్ వైష్ణవి చైతన్య పాత్ర ఈ కథలో ఏ విధంగా భాగస్వామ్యమైంది, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనందరికీ ముందు ముందు కనిపిస్తుంటాయి ఈ సినిమాలో. అయితే ఈ సినిమాలో నటీనటుల నటన విషయానికి వచ్చినట్లయితే సిద్దార్థ్ జొన్నలగడ్డ తన సిగ్నేచర్ హ్యూమర్ అలాగే యాక్షన్తో Jack పాత్రలో చాలా చక్కగా ఆకట్టుకున్నారని చెప్పవచ్చు. ఇక ప్రకాష్ రాజ్ తన అనుభవంతో పాత్రకు చాలా మేరకు న్యాయం చేశారు. అలాగే వైష్ణవి చైతన్య పాత్ర కూడా ఈ కథలో చాలా కీలకంగా నిలుస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మ్యూజిక్ గురించి అందరం మాట్లాడుకోవాలి. ఇందులో దాదాపు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు కలిసి పనిచేశారు. వీరిలో అచ్చు రాజామణి,